ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, 60 ఏళ్ళు నిండిన వారందరికీ శుభవార్త, కేంద్రం సంచలన ప్రకటన అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందామండి. అదేవిధంగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. అదేవిధంగా చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదామండి. బ్యాంకులు అమలు చేస్తున్నటువంటి ఫిక్స్డ్ డిపాజిట్లు ఏదైతే ఎఫ్డీలు ఉన్నాయో పథకాలు ప్రజల నుంచి ఆదరణ కూడా బాగా ఉంటుంది. అయితే డబ్బులు పెట్టుబడి పెట్టడానికి అత్యంత సురక్షితమైనటువంటి మార్గంగా భావిస్తారు. నిర్ణీత సమయానికి అసలు వడ్డీతో కలిపి పెద్ద మొత్తంలో వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఈ నేపథ్యంలో అనేక మంది ఎఫ్డీలలో తమ సొమ్ములను కూడా ఇన్వెస్ట్ అయితే చేస్తారు. ముఖ్యంగా సీనియర్ సిటిజన్లు వీటిపైన ఎక్కువ ఆసక్తి చూపిస్తారు. వీరికి సాధారణ ఖాతాదారుల కంటే ఎక్కువ వడ్డీ రేట్లు అమలు అవుతుంటాయి. అయితే ఎఫ్డీలపై వడ్డీ రేట్లు వివిధ బ్యాంకుల్లో వివిధ రకాలుగా అయితే ఉంటాయి. బ్యాంకులకు కూడా ఖాతాదారులు ఆకట్టుకునేందుకు ఆకర్షణీయమైన వడ్డీ రేట్లు అయితే ప్రకటిస్తారు. దీనిలో భాగంగా యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తన ఖాతాదారులకు శుభవార్త చెప్పింది. సీనియర్ సిటిజన్లకు, సూపర్ సీనియర్ సిటిజన్లకు ఎఫ్డీల పైన ఇప్పుడు ఇస్తున్న వడ్డీ రేటు 0.50 నుంచి 0.75 శాతానికి అయితే పెంచుతున్నట్లు తెలిపిందనమాట. నిబంధనలు ఈ రకంగా అయితే ఉంటున్నాయి. ఎఫ్డీలపై వడ్డీ రేట్లు పెంపు నిర్ణయాన్ని ఆగస్టు 27వ తేదీ నుండి యూనియన్ బ్యాంక్ అధికారులు అయితే తీసుకున్నారు. దీని ప్రకారం 5 కోట్ల వరకు కూడా టర్మ్ డిపాజిట్లు సీనియర్లు 0.50 నుంచి సూపర్ సీనియర్లు 0.75% వడ్డీ రేట్లు అయితే అందించనున్నారు. ఇది అన్ని దేశీయ టర్మ్ డిపాజిట్లు పథకాలకు వర్తిస్తుంది. 2022లో డిసెంబర్ 1 తేదీ తర్వాత డిపాజిట్లు లేదా పునరుద్ధరించిన డిపాజిట్లు కొత్త వడ్డీ రేట్లు కూడా వర్తిస్తుందని రోజువారీ ప్రతిపాదిక వడ్డీ లెక్కిస్తారు. ఏటా ఏప్రిల్, జూలైలో, అక్టోబర్, జనవరి త్రైమాసికంలో వడ్డీలు తమ అంటే జమ చేస్తారన్నమాట. కొత్త ప్రకటించిన వడ్డీ రేట్లు ఆగస్టు 2వ తేదీ నుంచి అమల్లోకి రాబోతున్నాయి. వడ్డీ రేట్లు ఈ రకంగా అయితే ఉన్నాయండి. 7 రోజుల నుంచి 14 రోజుల వరకు డిపాజిట్ చేసినట్లయితే 3 నుంచి 5%, అదేవిధంగా 15 నుంచి 30 రోజుల వరకు డిపాజిట్ చేస్తే 3.5%, 31 నుంచి 45 రోజుల వరకు డిపాజిట్ చేసినట్లయితే 3.5%, 46 నుంచి 90 రోజులు కనుక డిపాజిట్ చేసినట్లయితే 4.5%, అదేవిధంగా 91 నుంచి 120 రోజులు కనుక డిపాజిట్ చేసినట్లయితే 4.8%, 121 నుంచి 180 రోజులు కనుక డిపాజిట్ చేసినట్లయితే 5%, 181 నుంచి 332 6.35% అయితే ఉండబోతుంది. ఇక మొత్తానికి 333 రోజులు కనుక డిపాజిట్ చేసినట్లయితే 7.4%, 334 నుంచి ఓ ఏడాదికి చేసినట్లయితే 6.35% అయితే ఉండబోతుంది అనమాట. సో మొత్తానికి అయితే సీనియర్ సిటిజన్లకు అంటే 60 ఏళ్ళు నుంచి 80 ఏళ్ళ వయసు నిండిన వారందరూ కూడా ఎఫ్డీల పైన అదనపు వడ్డీ రేటు పొందేందుకు అర్హులు. వీరిని సీనియర్, సూపర్ సీనియర్గా పరిగణిస్తారు. వీరు కొత్తగా డిపాజిట్ ఖాతాలు తెరవాలనుకుంటే తమ వయసును ధృవీకరించడానికి కింది ఆ పత్రాలు తప్పనిసరి అయితే సమర్పించాల్సి అయితే ఉంటుందట. సో మొత్తం సర్టిఫికేట్లు ఏదైతే ఎల్ఐసి పాలసీ కావచ్చు, ఓటరు గుర్తింపు కార్డు ఉన్నా, పెన్షన్ చెల్లింపు ఆర్డర్ ఉన్నా, అధికారులు జారీ చేసిన ధృవీకరణ పత్రం ఉన్నా, పాస్పోర్ట్ ఉన్నా సరిపోతుంది అనమాట.